హాయ్ అందరికీ, welcome to మన రెడ్డి లైఫ్. మన రోజులు మన సంతోషాలు. అందరూ బాగున్నారండి? అందరికీ ముందుగా hi, welcome to our channel. అంటే మన ఛానల్ అండి. ఈ ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you. ఇక్కడ నుంచి షార్ట్ వీడియోస్తో కాకుండా లాంగ్ వీడియోస్తో కూడా మేము ముందుకైతే వచ్చేస్తున్నాను. నాకు తెలిసినవి అన్నీ మీతో షేర్ చేసుకుంటూ కొంచెం మోటివేషన్గా, కొంచెం సిల్లీగా, కొంచెం ఫన్నీగా, కొంచెం సీరియస్గా కూడా అన్నీ షేర్ చేసుకుంటాను. ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ అయితే చేశారని అనుకుంటున్నాను. చేశారు కదా, చేసేయండి. చెయ్యకపోతే నేను ఫస్ట్ వీడియో మీకు ఏం చెప్పాలనుకుంటున్నాను అనేది చెప్తాను. మన సాధారణ కుటుంబాల్లో జరిగేదేనండి ప్రతిదీ. లైఫ్ స్టైల్, డైలీ వ్లాగ్స్ అంటే మనం లేచిన దగ్గర నుంచి సాయంత్రం చేసుకునే పనుల వరకు నేను చిన్న చిన్న వీడియోస్ తీసి మీ ముందైతే ఉంచాలనుకుంటున్నాను. మెయిన్ మన యూట్యూబ్ ఛానల్లో ఉండే కంటెంట్ ఏంటంటే నేను చేసే డైలీ లైఫ్లో, మన రొటీన్ లైఫ్లో అండి. మన అంటే మీ రొటీన్ కూడా అలాగే ఉంటుంది కదా, అదే వీడియోస్ నేను తీసి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది మీ లైఫ్ స్టైల్లో మీరు ఎలా ఉంటారో, నేను కూడా నా లైఫ్ స్టైల్లో నేను అలాగే ఉంటాను కదా. నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు నేను చేసే పనులు, అలాగే చిన్న టిప్స్ ఏమన్నా ఉంటే వాటిని షేర్ చేస్తాను. మీలో ఎవరికన్నా అవసరమైతే ఉపయోగించుకోవచ్చు. అలాగే నా స్టిచ్చింగ్ వీడియోస్ వస్తాయి, అలాగే కుకింగ్ వీడియోస్ కూడా వస్తాయి, అలాగే ట్రావెల్ వీడియోస్ కూడా వస్తాయి. ఇంకా మనం ఒక రైతు కుటుంబానికి చెందిన వాళ్ళం కాబట్టి రైతులు రైతు ఫార్మింగ్ చేస్తారు కాబట్టి ఆ ఫార్మింగ్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి. ప్లీజ్ ప్రతి ఒక్కదాన్ని పాజిటివ్గా తీసుకోండి. మీ ఫ్యామిలీ లాగా ఆదరించేసి మంచిగా సపోర్ట్ చేసేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ.
అలాగే నేను చేసే ప్రతి వీడియోలో మీకు ఏమన్నా నచ్చకపోయినా నచ్చినా దాన్ని కామెంట్ రూపంలో మాత్రం తెలియజేయండి. ఒకవేళ నచ్చని విషయాన్ని నచ్చలేదని, నచ్చిన విషయాన్ని నచ్చిందని కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ ద్వారా అది నెగిటివిటీ అయితే ఆ నెగిటివ్ని పాజిటివ్గా చేంజ్ చేసుకుంటాను. పాజిటివిటీని అయితే కొంచెం ఫేస్ మీద స్మైల్ ఇచ్చి హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. దాన్ని కూడా మీరు మనసులో ఉంచుకొని నాకు మంచిగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది మన ఫస్ట్ వీడియో. కొంచెం న్యాచురల్గా మంచిగా అన్ని క్లిప్స్ మిక్స్ అయ్యేలాగా నేను పెట్టాను. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను.
నేను రోజు వీడియోస్ పెట్టడానికి I will try, అంటే నేను ట్రై చేస్తాను, పెడతాను. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ వచ్చే వరకు, ట్వంటీ సిక్స్ వచ్చే అప్పటికి నేను డైలీ ఒక వీడియో అన్నా పెట్టాలి. మన ఛానల్ని అయితే గ్రోత్ చేయాలనుకుంటున్నాను. ఇంకేమన్నా చెప్పాలంటే చెప్పాలండి, చాలా ఉన్నాయి. అన్నీ ఇప్పుడే చెప్పేస్తే మళ్ళీ మనం వీడియోస్లో మిస్ అవుతాం కదా, అలాగనే అన్నీ దాస్తాను, కొన్ని కొన్ని దాచుంచుతాను మీకోసం.
ఓం నమః శివాయ.
ప్లీజ్ త్వరగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని మంచిగా బె బెల్ సింబల్ నొక్కేయండి. Thank you for watching.